అందరికీ నమస్తే. చూడండి, ఈ యొక్క వీడియోలో మీరు చూస్తున్న మొక్క, దీన్ని మనం చూసినప్పుడు అరే ఈ మొక్క ఏంటి ఇంత బాగుంది, చక్కగా ఇలా చిన్న చిన్న కాయలు ఉన్నాయి, పెసరకాయలాగా చిన్న చిన్న కాయలు ఉన్నాయి. మరి ఈ మొక్క ఆకులు చాలా బాగున్నాయి, మరి ఇది దేనికి పనికొస్తుంది అనే ఆలోచన మీలో వచ్చే ఉంటుంది. ఇది మన ఇంటి చుట్టుపక్కల అలాగే పొలం గట్ల పైన ఇలా చక్కగా ఎత్తుగా, అంటే ఒక రెండు రెండున్నర మీటర్ల వరకు ఇది ఎత్తు పెరుగుతుంది. చూడటానికి చాలా బాగుంటుంది. చూడండి, ఇలా ఉంటుంది, చక్కగా చాలా బాగుంటుంది. కాయలు ఇలా పొడవుగా ఉంటాయి, ఆకులు ఇలా ఉంటాయి, పట్టుకుంటే జిడ్డు జిడ్డుగా ఉంటాయి కాయలు. చూడండి, కాయలు పట్టుకుంటే జిడ్డు జిడ్డుగా ఉంటాయి. మరి దీని పేరు ఏంటి, ఇది మనకి ఎలా మేలు చేస్తుంది అనేది మనకు ఒక ఆసక్తి అయితే ఉంటుంది. పూర్వకాలంలో మన పెద్దవాళ్ళు ఈ మొక్కల్ని చక్కగా ఉపయోగించుకొని జీవితం అంతా కూడా అనారోగ్య సమస్యల నుంచి విముక్తి అయితే పొందేవాళ్ళు. మన పూర్వీకులకి ప్రకృతిలో ఉన్న ప్రతి చెట్టు మొక్క పైన మంచి అవగాహన అయితే ఉండేది. రాను రాను ఏమైందంటే వీటి గురించి చెప్పేవాళ్ళు తగ్గిపోయారు. కొంతమందికి ఏంటంటే చెప్పినా కూడా వాళ్ళు విస్మరిస్తూ అరే ఏముందిలే ఇది అనే ఒక ఆలోచన ఉంటుంది. కానీ మన ప్రకృతి చాలా గొప్పది. మన ప్రకృతిలో ఎన్నో రకాల మొక్కలు ఉన్నాయి, చెట్లు ఉన్నాయి. ఇవి చాలా అందంగా ఉంటాయి. మనం వీటిని ఉపయోగించుకుంటే ఆరోగ్యంగా కూడా మనం ఉంటాం. మరి ఈ యొక్క వీడియోలో దీని పేరు ఏంటి, ఇది మనకి ఎలా ఉపయోగపడుతుంది, మన పెద్దలు దీనిని ఎలా వాడుకునే వాళ్ళు, అనారోగ్యం నుంచి ఆరోగ్యవంతులుగా అయ్యేవారు, ఈ యొక్క వీడియోలో నేనైతే పూర్తిగా చెప్పబోతున్నాను. అయితే చూడండి, ఎవరైనా సరే మొట్టమొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఆ యొక్క వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్లు అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి ఇది మీకు ఉపయోగపడిందో లేదో ఈ యొక్క వీడియో అనేది కామెంట్లు అయితే రాయండి. ఇప్పుడు చూడండి, దీని పేరు వామింట అంటారు. వామింట కొన్ని చోట్ల కుక్క వామింట అని కూడా అంటారు, కొన్ని చోట్ల వాయింట అని కూడా అంటారు. మరి ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతో అయితే దీన్ని పిలుస్తూ ఉంటారు. ఏ ప్రాంతంలో ఏ పేరుతో పిలిచినా కూడా ఇది వాయింటగానే ఆయుర్వేద గ్రంథాల ప్రకారంగా అందరికీ తెలిసిన పేరు. వాయింట అంటేనే వెంటనే గుర్తుపడతారు. మరి దీనిని సంస్కృతంలో బర్బరీ అంటారు, లేదా అజగంధ అని కూడా అంటారు. తెలుగులో వామింట అని అంటారు. ఇది కొంచెం ఘాటుగా ఉంటుంది, నోట్లో వేసుకుంటే ఘాటుగా ఉంటుంది, పట్టుకుంటే ఈ కాయలు కొంచెం జిడ్డు జిడ్డుగా ఉంటాయి, జిడ్డు జిడ్డుగా. ఏదన్నా చూడండి, దీని యొక్క స్పెషల్ ఏంటంటే ఏదైనా సరే దోమలు కానివ్వండి, ఏదైనా పురుగులు కానివ్వండి, దీనిపైన పడ్డాయి అంటే అలా అతుకుపోయి ఉంటాయి. చూడండి, ఇక్కడ మీరు చూస్తున్న ఈ చెట్టుకి అదిగో చూడండి అతుకుపోయి ఉన్నాయి.
దీనిని ఎక్కువగా పంట పొలాల పైన మనం గనక గట్ల పైన అక్కడక్కడ చేలో దీన్ని వేసుకుంటూ ఉన్నట్లయితే పంటకి చాలా మేలు జరుగుతుంది. ఎందువల్లంటే పంట పైన ఉండే చీడపీడలన్నీ కూడా అదిగో ఇలా అతుకుపోయి ఉంటాయి, ఇలా అతుకుపోయి ఉంటాయి అన్నమాట. అది ఈ యొక్క స్పెషల్, ఈ చెట్టు స్పెషల్. దీనిపైన ఏదన్నా కీటకం వాలిందంటే అతుకుపోతుంది, దోమ వాలిందంటే అతుకుపోతుంది. చూడండి, మీరు చూస్తున్న ఆకుపైన ఎన్ని దోమలు అతుకుపోయి ఉన్నాయో, జిడ్డు జిడ్డుగా ఉంటుంది. మనం చేత్తో పట్టుకున్నా కూడా అది ఒక రకంగా ఉంటుంది అనమాట, జిడ్డు జిడ్డుగా. కాబట్టి ఇది పంట మధ్యలో ఉంటే పంటకి రక్షణగా ఉంటుంది, మేలు చేస్తుంది. దీన్ని రైతులు గుర్తించి ఇలా దీన్ని చక్కగా వేసుకోవాలి. మరి ఇది ఎన్ని రకాలుగా మేలు చేస్తుంది అంటే ఈ వర్షాకాలంలో ఇది మానవాళికి ఎంతో మేలు చేస్తుంది. ఈ వర్షాకాలంలో ఎలా మేలు చేస్తుందంటే, వర్షాకాలంలో తలపైన తలలో నీరు చేరినట్లయితే, అంటే జలుబు, దగ్గు, ఈ ఆస్తమా, తలలో కొంచెం నీరు చేరినట్లయితే దాన్ని తీసివేయటంలో ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎలా అంటే ఈ యొక్క మొక్క సమూలం, సమూలం అనగా వేర్లు, ఆకులు, కాండం, ఈ కాయలతో సహా అంతా కూడా తీసుకొని రోట్లో వేసి మెత్తగా నూరాలి. అంటే మిక్సీలో వేయకుండా రోట్లో వేసి మెత్తగా నూరాలి. నూరిన తర్వాత ఏదైతే వచ్చిందో దాన్ని ఒక బిల్లలాగా, ఆ పేస్ట్ని బిల్లలాగా చేసి దీని దీనిని ఆ తలపైన మాడు పైన పెట్టేసి ఒక కాటన్ వస్త్రంతో పడిపోకుండా కట్టు అలాగే వేయాలి. కొద్దిసేపటికి ఇదైతే కొంచెం వేడిగా తయారవుతుంది, అంటే తలపైన మాడుపైన వేడిగా వస్తుంది అనమాట. ఇలా వేడిగా వచ్చినప్పుడు దాన్ని మనం వెంటనే తీసేసి ఈ ఆకుల్ని పిండాలి. పిండగా రసం వస్తుంది, అంటే నీరు వస్తుంది. ఈ నీరే మన తలలో చేరుకుపోయిన నీరు. కాబట్టి దీనిని పిండి మళ్ళా తీసి మళ్ళీ అక్కడే బిల్లలాగా చేసి మళ్ళీ తలపైన పెట్టాలి. ఇలా మూడు సార్లు తలపైన మాడుపైన పెట్టడం, ఆ నీళ్లు అది వేడి కాగానే తీయటం, తర్వాత తీసి పిండటం, ఇలా చేస్తూ ఉండాలి. మరి దీన్ని వేడిగా వచ్చినా కూడా అలాగే ఉంచితే ఏమవుతుందంటే మాడు పైన పుండులాగా మారే అవకాశం ఉంది. కాబట్టి ఎప్పుడైతే వేడి తలపైన పుట్టిందో వెంటనే తీసివేసి పిండాలి. ఇలా మూడు సార్లు కనుక చేస్తూ ఉన్నట్లయితే, ఈ విధంగా మూడు సార్లు చేస్తూ ఉన్నట్లయితే తలలో చేరుకుపోయిన నీరు ఏదైతే ఉందో, పడిసం ఏదైతే ఉందో అది ఎంత పోతుంది. దీనివల్ల తలనొప్పులు కూడా తగ్గుతాయి. ఇది వాస్తవం, యథార్థం. దీన్ని అయితే మీరు ప్రయత్నం చేయండి, చాలా మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇంకా ఇది ఎలా పనికొస్తుంది అంటే చర్మ వ్యాధులకి, చర్మ వ్యాధులకి ఇది బ్రహ్మాస్త్రం అని చెప్పాలి. చర్మ వ్యాధులు అంటే గజ్జి, తామర, చిడుము, మొండి చర్మ వ్యాధులు, ఎంతో కాలంగా ఇబ్బంది పెట్టిన మొండి చర్మ వ్యాధులకు కూడా ఇది బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఎలాగో చూడండి, ఈ వామింట సమూలం తెచ్చి, సమూలం అంటే మనం చెప్పుకున్నట్లుగా చెట్టు అంతా తెచ్చి దీన్ని బాగా ఆ దంచి రసం తీయాలి. మిక్సీలో వేయకుండా రోట్లో వేసి బాగా దంచి రసం తీసి ఆ ఈ రసాన్ని ఒక మూకిడి పైన అంటే ఒక పొయ్యి పైన ఒక బాండి పెట్టి అందులో ఫస్ట్ నువ్వుల నూనె పోయాలి. నువ్వుల నూనె పోసి అందులో ఈ రసం పోయాలి. రసం పోసిన తర్వాత ఇది అంతా కూడా బాగా చక్కగా నూనె వరకు మిగలాలి, నూనె వరకు మిగలాలి, ఆ రసం అంతా ఇంకిపోవాలి. తర్వాత దీన్ని ఆ నిల్వ చేసుకోవాలి. దీనిని రోజు కూడా రెండు పూట్ల ఉదయం సాయంత్రం ఆ చర్మ రోగాలపైన రాస్తూ రుద్దుతూ ఉన్నట్టు ఉండి తర్వాత ఒక గంట రెండు గంటలు అది కడుగుతూ ఉన్నట్లయితే ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్న వంశపారపర్యంగా వస్తున్న చర్మ వ్యాధులు కూడా తగ్గిపోతాయి. ఇది చాలా బ్రహ్మాండంగా అయితే పనిచేస్తుంది. ఇక ఆ మొండి దురదలు, చాలా మందికి దురదలు సమస్యతో బాధపడుతూ ఉంటారు. ఇలాంటి దురదలతో బాధపడే వాళ్ళు చేయాల్సింది ఏంటంటే వామింట, అలాగే మనం ఇంట్లో నిత్యం వాడే ఉప్పు, కల్లుప్పు, ఈ రెండు కలిపి మెత్తగా నూరాలి. నూరిన తర్వాత కొంచెం దానిపైన నీళ్ళతో కలిపేసి దీన్ని ఆ దురదల పైన రాస్తూ ఉన్నట్లయితే మొండి దురదలు ఏమైతే ఉన్నాయో, ఇప్పటిదాకా మనల్ని బాధ పెడుతూ ఉన్న మొండి దురదలు, బెందుళ్ళు, చర్మ వ్యాధులు ఇవన్నీ కూడా మాయమైపోతాయి. దాన్ని కూడా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇక గడ్డలు, చర్మం పైన ఎక్కడైనా సరే గడ్డలు, కంతులు ఉన్నట్లయితే వీళ్ళు చేయవలసింది ఏంటంటే, అంటే ఎలాంటి కంతులు అంటే కనీసం రాయిలాగా ఉన్న వాటికి కూడా ఇబ్బంది లేదు. రాయిలాగా ఉన్న కంతులు కూడా ఇది బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఎన్నో మందులుకి వాడినా కూడా తగ్గని వాటికి ఇది బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇది ఎలాగా చూడండి, వామింటాకుని మెత్తగా నూరి దీనిని ఆ కంతుల పైన లేదంటే గడ్డల పైన వేసి దీన్ని కట్టాలి. కట్టిన తర్వాత ఒక దానిపైన ఒక ఆకు పెట్టి దీనిపైన ఒక కాటన్ వస్త్రం పెట్టి గడ్డ అయితే మనం కట్ట గడ్డల పైన మనం కట్టాలి. ఇలా కట్టిన తర్వాత రాత్రి సమయంలో ఉదయాన్నే తీసేయాలి. ఇలా ఆ కట్టు కట్టి తీస్తూ ఉండటం ద్వారా వీటిపైన వచ్చే ఏదైతే కంతులు గడ్డలు పాకానికి వస్తాయి. పాకానికి వచ్చి రాయిలాగా ఉన్న గడ్డలు కూడా కరిగిపోయే అవకాశం అయితే ఉంది. తర్వాత పాకానికి వచ్చి పగిలిపోతాయి. కాబట్టి ఈ ప్రయత్నం అయితే చేయండి. ఇక ఈ వర్షాకాలంలో ఇది బ్రహ్మాండమైన తిండి, ఆహారం. ఎలా చూడండి, ఈ మంచిగా చక్కగా ఇలాంటి చోట్ల పొలాల్లో పెరిగిన ఈ వామింటాకుని తెచ్చి దీన్ని శుభ్రంగా నీళ్లు పెట్టి ఒకటికి రెండు సార్లు అంటే ఈ జిడ్డు పోయేలాగా, ఆ కీటకాలు పోయేలాగా కడిగేసి దీనిని ఆ కందిపప్పు కందిపప్పులో వేసి, లేదంటే ఆ పులుసు కూరలాగా మనం ఏదైతే కందిపప్పులో పప్పులో మనం గోంగూర, తోటకూర, పాలకూర, చుక్కకూర ఇలా వేసుకొని తింటామో అలా వేసుకొని వండుకొని ఆకుకూరగా వండుకొని తినొచ్చు. లేదంటే పులుసు కూరగా దీన్ని చేసుకోవచ్చు. వేపుడు చేసుకోకూడదు. ఈ రకంగా చేసుకొని మనం తినడం ద్వారా ఏమవుతుందంటే ఈ వర్షాకాలంలో ఏమైతే జలుబు, దగ్గు, అలాగే కఫం, ఆస్తమాలు ఈ సమస్యలు ఉన్నాయి, ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. వర్షాకాలంలో ఇది మనిషిని కాపాడే మొక్కగా ఇక చెప్పుకోవచ్చు. అయితే దీనివల్ల మరొక ఉపయోగం ఏంటంటే మలబద్ధకం సమస్య పోతుంది, ఆకలి బాగా అవుతుంది. మలబద్ధక సమస్య పోయి ఆకలి బాగా అవుతుంది, జీర్ణశక్తి బాగా పెరుగుతుంది. మనం తింటే ఇంకా తినాలి అనే ఆలోచన మనలో అయితే మొదలవుతుంది. ఇంకా చెప్పాలంటే ఇది ఈ వర్షాకాలంలో అలాగే శీతాకాలంలో కఫ సమస్యలు, ముక్కుకు సంబంధించిన అధికంగా వచ్చే తుమ్ములు, ముక్కుల్లో ఉన్న ఇన్ఫెక్షన్, అలాగే తలలో శిరోభారం, ఇవన్నిటిని కూడా తగ్గించే శక్తి అయితే ఈ వామింటలో ఉంది. ఈ వామింట కూరని వారానికి ఒక్కసారి ఈ సీజన్లో వర్షాకాలం శీతాకాలం సమయంలో తినండి. ఇమ్యూనిటీ పవర్ కూడా మీకు బాగా పెరుగుతుంది. ఇక చూడండి, ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే దీనిపైన మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్లో తెలియపరచండి. ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. అందరికీ నమస్తే.